నెల్లూరు సరస్వతి నగర్ చెన్నై ఇన్ఫర్మేషన్ హాస్పిటల్లో ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అధినేత ఎస్వి రమేష్ బాబు తెలిపారు. స్థానిక కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్థాపించి 13 ఏళ్లు పూర్తి చేసుకుని 14వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా చెన్నై హాస్పిటల్ పాలీక్లినిక్స్ ను ప్రారంభిస్తున్నామన్నారు. ఈ మెగా వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, గిరిధర్రెడ్డి హాజరవుతున్నారని అన్నారు. ఈ వైద్య శిబిరంలో జనరల్ ఫిజిషియన్ పి శ్రీధర్ రెడ్డి, కీళ్లు ఎముకలు నరాల చికిత్స వైద్య నిపుణులు నిఖిలారెడ్డి పుట్ట, చర్మ వ్యాధుల నిపుణులు డాక్టర్ జి ఇందిరా, ప్రముఖ దంత వైద్య నిపుణులు doctor P Ravi, doctor N Rajeshwari హాజరై ఉచిత దంత సేవలు అందిస్తామని అన్నారు. అలాగే షుగర్, బీపీ, ఈసీజీ కన్సల్టేషన్ అన్ని ఉచితంగా చూస్తామన్నారు. ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. మరిన్ని వివరాలకు 8977309990 లేదా 0861233990 కు సంప్రదించాలని కోరారు. ఈ సమావేశంలో డాక్టర్ శ్రీధర్ రెడ్డి, రాజేశ్వరి, అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్థాపించి 13 సంవత్సరాలు పూర్తి చేసుకుని దిగ్విజయంగా 14వ సంవత్సరంలో అడుగుపెడుతున్న నేపథ్యంలో 365 రోజుల పాటు నెల్లూరు జిల్లా ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులు అందించేందుకు గాను మేము 13 సంవత్సరాల క్రితం చేపట్టినటువంటి చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ కార్యక్రమాల్లో వారం వారం స్పెషలిస్టులు చెన్నై నుంచి వచ్చేవారు. ఇప్పుడు నూతనంగా చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వారు చెన్నై హాస్పిటల్స్ పాలీ క్లినిక్స్ అని స్థాపించి 365 డేస్ ఎవ్రీడే కూడా కన్సల్టెన్సీని ఇక్కడ అవైలబుల్ చేస్తూ general physician doctor P Sridhar Reddy గారు, professor in Narayana hospital, as well as doctor Nikhila Reddy గారు ఎంఎస్ఆర్తో, she in government service, evening 5 నుంచి ప్రతిరోజు అవైలబుల్లో ఉంటారు. డాక్టర్ జి ఇందిరా గారు స్కిన్ డాక్టర్, ఆవిడ చెన్నైలో అపోలోలో 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండేటువంటి డాక్టరు, ఆవిడ నెల్లూరు వచ్చేసారు, ఫుల్ టైం అవైలబుల్లో ఉంటారు. Doctor Ravi MDS and doctor Rajarajeshwari BDS, వీరిద్దరు కూడా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అవైలబుల్లో ఉంటారు. సో ఈ విధంగా 4 విభాగాలతో వినూత్నంగా చెన్నై హాస్పిటల్ పాలీ క్లినిక్స్ ఆవిర్భావం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ ప్రారంభోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించాలి అని నిర్ణయం తీసుకొని రేపు ఆదివారం అనగా 25/5/25 ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించదలిచాము. ఈ కార్యక్రమానికి ప్రారంభకులుగా మన రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, వారి తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు విచ్చేచున్నారు. ఈ వైద్య శిబిరంలో వచ్చే పేషెంట్లకి అంటే ప్రజలకి సలహాలు సూచనలతో పాటు ఖరీదైనటువంటి టెస్టులు కూడా ఉచితంగా చేయదలుచుకున్నాము.
ECG, echo, heart scanning, echo test and sugar, BP consultation ఇవన్నీ కూడా ఉచితంగా చేయదలిచాము. కాబట్టి నెల్లూరు జిల్లా ప్రజలు ఏ జనరల్ ఫిజిషియన్ ఉన్నారు కాబట్టి ఏ వ్యాధితో బాధపడేవారైనా కానీ రేపు ఆదివారం వచ్చి వారి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవాలి. దానికి సరిపడే విధంగా ఈ టెస్టులన్నీ కూడా ఫ్రీగా చేస్తారు కాబట్టి మందులు మీరు బయట కొనుక్కోవాలి. ఎందుకంటే ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ డిసీజెస్ ఉంటాయి కాబట్టి వారికి కరెక్ట్ అయిన మందులను సూచించి మేము సలహాలు ఇస్తాము. కాబట్టి ఈ వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాలని కోరుకుంటూ ఉదయం 9 గంటల కల్లా ఇక్కడ అటెండ్ అయితే ముందుగా టెస్టులన్నీ కంప్లీట్ చేసేసి 10 గంటల నుంచి డాక్టర్ గారు వచ్చిన తర్వాత డాక్టర్ గారు చూసి మీకు సలహాలు, సూచనలు, మందుల్ని అన్ని కూడా నిర్ణయించి మీకు ఏదైనా మళ్ళీ ఫర్దర్గా ఏదైనా అవసరం ఉంటే కూడా మీరు ప్రతిరోజు ఇక్కడ అవైలబుల్లో ఉంటారు కాబట్టి, మళ్ళీ అందుబాటులో ఉంటారు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి మళ్ళీ మీ సందేహాలని నివృత్తి చేసుకోవచ్చు. ఫర్దర్ చెకప్స్ రివ్యూకి ఎప్పుడైనా మళ్ళీ తిరిగి చూపించుకోవాలా ఫ్యూచర్లో అన్నా కానీ, మీకు తెలిసిన వాళ్ళకి కావాలన్నా కానీ వీళ్ళు 365 డేస్ ఇక్కడ అవైలబుల్ ఉంటారు కాబట్టి మెరుగైన వైద్య సేవలు నెల్లూరు ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.